ఆంధ్రప్రదేశ్లో పింఛను తీసుకునే వారికి అలర్ట్. ఈ విషయం తెలియకపోతే ఇబ్బందే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల కింద అర్హులైన వారికి ప్రతి నెల పింఛన్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఏపీ ప్రభుత్వం పింఛన్లు అందిస్తుంది. లబ్ధిదారులకు ప్రతి నెల 1వ తేదీన గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దనే పింఛన్లు పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలోనే జనవరి 2026 పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. జనవరి నెల పింఛన్ను జనవరి 1వ తేదీ కాకుండా ఒకరోజు ముందుగానే అంటే డిసెంబర్ 31 తేదీనే అందించినట్లు సమాచారం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ జనవరి 1కి బదులుగా డిసెంబర్ 31 తేదీ ఉదయం 7 గంటలకు నుంచి గ్రామవార్డు సచివాలయ సిబ్బంది పింఛన్ మొత్తాన్ని నేరుగా లబ్ధిదారులు ఇంటి వద్దకే వెళ్ళి అందించనున్నారు. ఎక్కువ మంది లబ్ధిదారులకు డిసెంబర్ 31 తేదీన పింఛన్ మొత్తాన్ని అందించినట్లు సమాచారం. జనవరి 1వ తేదీ సెలవు నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. మరోవైపు గత ఏడాది కూడా ఇలాగే మార్పులు చేశారు. జనవరి నెల పింఛన్ను డిసెంబర్ 31 తేదీన అందించారు. అలాగే ఏవైనా సెలవు రోజులు వంటి పరిస్థితులు వస్తే ఆయా పరిస్థితులకు అనుగుణంగా పింఛన్లు పంపిణీలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈసారి కూడా 2026 జనవరి పింఛన్లకు ఒక రోజు ముందే అందించినట్లు సమాచారం. మరోవైపు సమాజంలోని అన్ని వర్గాల సంక్షేమ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పేరుతో సామాజిక పింఛన్లు అందిస్తుంది. ఈ పథకం కింద వృద్ధులు, వితంతువులు, కొల్లిగీత కార్మికులు, నేత కార్మికులు, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, పూర్తి స్థాయి వైకల్యం ఉన్నవారు, దివ్యాంగులకు పింఛన్లు అందిస్తున్నారు. వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్న వారికి 15,000 రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి నెలకి 10,000 రూపాయలు చొప్పున పింఛన్లు అందిస్తున్నారు. గతంలో వాలంటీర్ల ద్వారా పింఛన్లు అందించేవారు. అయితే ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధానంగా మార్చారు. గ్రామం వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.